పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గుడివాడ నుంచి పోటీ చేస్తా అంటున్నారు నాగబాబు. కొడాలి నాని దెబ్బకి షాక్ అవుతున్నారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి పోటీగా కొడాలి నాని రంగంలోకి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి పోటీగా కొడాలి నానికి మరి ఏ రేంజ్ లో అయితే షాక్లు ఇస్తూ ఉంటారో తెలిసిందే. అందుకే ఇప్పుడు కొడాలి నానికి దిమ్మ తిరిగే రేంజ్ లో ఇప్పుడు నాగబాబు వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో నాగబాబు రావడమే కాదు, వచ్చిన వాళ్ళకి దిమ్మ తిరిగేలా అయితే షాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాగబాబుకి టికెట్ ఇస్తారా లేదా అన్నది తెలియాలి. సో పవన్ కళ్యాణ్ కి సంబంధించిన ఈ విషయం మాత్రం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎంతైనా సరే అద్భుతమైనటువంటి విజయాన్ని సంధించాలని అయితే చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తమ సమాచారం అందుతోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని రాబోయే రోజుల్లో భారీగా విజయం సాధించాలని అయితే సో కోరుకుంటూ power star Pawan Kalyan check చెప్పడానికి నాగబాబుకి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని కూడా సమాచారం. ఎన్ని రకాలుగా తెలుగుదేశం జనసేన పార్టీ ట్రై చేస్తోందో వైసీపీకి గట్టి దెబ్బలు కూడా ఇవ్వడానికైతే చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మంచి విజయాలను సాధించి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకొని ఎంతో రకంగా ముందుకు వెళ్లాలని అయితే చేస్తున్నారు. కాబట్టి అది ఏది ఏమైనా జనసేన పార్టీ నుంచి నాగబాబు గుడివాడ నుంచి పోటీ చేసి కొడాలి నానిని ఓడించాలని అయితే ఆయన సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నట్టుగా అయితే సమాచారం.